పెద్ద ఎత్తున మనకి ఇండస్ట్రీస్ వస్తాయి, ఇక్కడే ఉద్యోగాలు వచ్చేదానికి ఉంటుంది. డిగ్రీలు, పీ పీజీలు అన్నీ చదివిన వాళ్ళు, ఈవెన్ ఇంటర్ చదివిన వాళ్ళకు కూడా స్కిల్స్ డెవలప్మెంట్ కూడా మొన్న ఒక ఇండస్ట్రియలిస్ట్తో మాట్లాడినా, సార్ ఈ ఐటీఐ కాలేజెస్, ఇంజనీర్ కాలేజెస్తో వాళ్ళతో మాకు లింక్ చేయండి, నాకు ఇమీడియట్గా ఒక మూడు వందల మంది పైన నాకు ఉద్యోగాలు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది అన్న. ఈ ప్లాంట్ పెట్టే దాంట్లో ఉన్నారు ఓరొకల్లో. సో దానికి తగ్గట్టుగా ఇప్పుడు ప్లాంట్ పెడితే దానికి తగ్గట్టుగా స్కిల్ సెట్స్ ఉండాలి, చదువుకుంటే సరిపోదు, ఆ స్కిల్స్ కూడా డెవలప్ కావాలా. ఆ స్కిల్స్ డెవలప్ చేసేదానికి కూడా ముందుకు వస్తున్నారన్నమాట. అదే కాకుండా మన గవర్నమెంట్ నుంచి కూడా స్కిల్ డెవలప్మెంట్ సంబంధించింది కూడా పెద్ద ఎత్తున ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో లేకపోతే అసెంబ్లీ లెవెల్లో ఎక్కడైనా ఎక్కువ శాతం అక్కడ ఇండస్ట్రీస్ ఉన్నాయంటే అది చేయాలని చెప్పి ఆలోచన ఉంది. సో ఎంతో ఎన్నో చేయాలని ఆశ ఉంది. ఎందుకంటే మనకి ఈ ఇండస్ట్రీస్ శాఖ అనేది ఒక గొప్ప ఇది అనమాట. ఒక ఒకటి మంత్రినే రాకుండా మంత్రినే కాకుండా మనకి రిలేటెడ్ సబ్జెక్ట్ రావడంతో మనకి ఇండస్ట్రీస్ ఎక్కువ వచ్చేదానికి తెచ్చేదానికి కలుస్తుంటాం కాబట్టి పుష్ చేసి మన కర్నూలు డిస్ట్రిక్ట్లోకి కూడా వచ్చేదానికి గొప్ప అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఓర్పు, నేను ఎప్పుడు అదే చెప్తా, ఓర్పు సహనం అనేది ఉండాలి ప్రజల్లో. ఏది కూడా మ్యాజిక్ షో చేయలేం. మీరు ఐదేళ్లలో అంత ఘోరంగా జరిగినప్పుడు దాన్ని పూ సిమెంట్ చేసి క్లోజ్ చేసి subject step by step close చేసుకుంటా పోతా ఉన్నారు. ఏది ఓవర్ నైట్ అయిపోదు, మ్యాజిక్ షో కాదు. సో ఓర్పు సహనం అనేది ఉండాలి ప్ర ప్రజల్లో కూడా. ఎందుకంటే వాళ్ళు రాజకీయాలకి ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. మీరు కొద్దిగా ఆలోచించి ఆలోచించండి, ఏ రకంగా మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు ఐదేళ్లలో, వాళ్ళు చేసింది ఏమి, మన గవర్నమెంట్ ఏం చేస్తూ ఉంది అనేది ఆలోచించి చేయండి. ఎందుకంటే ఇప్పుడు మీరు పెన్షన్దే తీసుకోండి, ఇండియాలో మనది హయ్యెస్ట్ పెన్షన్ ఇస్తూ ఉండేది, ఏ స్టేట్ కూడా మన దగ్గరలో లేదు తెలుసా అండి. వచ్చిన వచ్చినప్పుడే మూడు నెలలది అది కూడా అక్రూ చే పాత బాకీలు పెట్టుకొని మూడు నెలలు మాట ఇచ్చినారని చెప్పి అది చెప్తూ ప్లస్ రివైజ్ చేసిన పెన్షన్ మనం మన గవర్నమెంట్. సో ఇవన్నీ కూడా మైండ్లో పెట్టుకోండి. ఎన్నో ఎన్నో గ్రోత్ ఎంతో గ్రోత్ అనేది మన గ్యారంటీ జరుగుతుంది. లోకేష్ గారు లీడర్షిప్లో కూడా IT companies కానీ ఇవి కానీ వైజాగ్లో పెద్ద ఎత్తున వచ్చేదానికి అవకాశం ఉంది. ఇక్కడ కూడా సోలార్ది ఫార్మింగ్ జరుగుతూ ఉంది. అంటే సోలార్ ఫార్మింగ్ అంటే దాని సోలార్కి సంబంధించిన పె పెట్టేదే కాకుండా ఇక్కడ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టాలని చెప్పి వర్కౌట్ చేస్తున్నాం. అది కూడా ఓర్వకల్లుకు వచ్చేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే అది వచ్చిందంటే ఇండస్ట్రీస్ కూడా వస్తాయి. ఒకటి ఊరికే సోలార్ పెడితే ఉద్యోగాలు ఏమి ఎక్కువ రావు కానీ సార్ మా ల్యాండ్స్ పోతుంటాయి అంటారు, అవి వస్తాయి. దాంతోపాటు ఇది కూడా వస్తుంది అని నేను మీకు హామీ ఇస్తున్నా. సో.